నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చి జూలై రెండునైతే తీసిందండి. అంటే నా బర్త్డే నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ పొద్దున్నే రేణుకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, సో దానికోసం అయితే ఇక్కడ నేను ఫస్ట్ రైస్ అయితే కడిగేసి తెచ్చి పెట్టేశాను గ్యాస్ మీద. నెక్స్ట్ ఏమో ఈరోజు తోటకూర పప్పు అయితే వండుతున్నా. అంటే మొన్న వీడియోలో చూపించాను కదండి తోటకూర కొనుక్కొచ్చానని. ఆ తోటకూరలో ఒక కట్ట అయితే నేను ఇక్కడ కోసేసి పప్పు తోటకూర అయితే వండుతున్నాను. అంటే మూడు కట్టలు ఇరవై రూపాయలకి తీసుకొచ్చాను అనమాట. అంటే ఈ పప్పుకి ఒక్క ఒక్క కట్టే సరిపోతుంది. ఏదేమైనా పప్పుకి తోటకూరకి ఏది ఎక్కువైనా సరే బాగోదు, రెండు కొంచెం ఈక్వల్గా ఉంటేనే బాగుంటుంది. అంటే తోటకూర ఎక్కువయ్యి పప్పు తక్కువైనా బాగోదు, పప్పు తక్కువై తోటకూర ఎక్కువైనా బాగోదు, రెండు సమానంగా ఉండాలి. ఇందులో అయితే నేను పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం చింతపండు, అలానే సాల్ట్, కొద్దిగా కారము, పసుపు కూడా వేసేసానండి. అన్నీ వేసేసి సరిపోయినన్ని నీళ్ళు వేసి కుక్కర్ మూత అయితే పెట్టేసి కరెక్ట్గా హై ఫ్లేమ్లో రెండు విజిల్స్, లో ఫ్లేమ్లో రెండు విజిల్స్ అయితే నేను పెట్టుకుంటాను. ఒక వన్ మంత్ వరకు మాత్రము కొంచెం ఓపిక తెచ్చుకొని నా వంట వరకు అయితే చూడండి. ఎందుకంటే వంట సామాన్లు అయితే మార్చమంటున్నారు కదా, సో వన్ మంత్ అనమాట. నెక్స్ట్ ఈ నెక్స్ట్ మంత్ ఒకవేళ శాలరీ వస్తే మారుద్దామని ఆలోచనలో ఉన్నాను. సో అప్పటి వరకు అయితే అంటే కొన్ని కామెంట్స్ వస్తున్నాయి అనమాట, అందుకే నేను కూడా మార్చాలనుకుంటున్నాను. కానీ అన్నిటికీ కూడా ఒకేసారి అయిపోవు కదండి. సో ఇప్పుడు మాకు చేయాల్సింది ముఖ్యమైన పని ఏంటంటే రేణుకి కొంచెం చెవిలి కుట్టించి తనకైతే హెయిర్ తీపించాలి, అదొకటి ముందుందనమాట. అందుకోసమని ఇంకా నేను ఇవేవి కూడా ఇప్పుడు పెట్టుకోలేదు. బట్ నెక్స్ట్ మంత్ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను. <laughs> కొంచెం కామెంట్స్ చేసేవాళ్ళు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు మా వారే బయట వాకిలికైతే నీళ్ళు పెడుతున్నారు. అంటే కొంచెం వాతావరణం చల్లగా ఉందన్నమాట. పొలానికి వెళ్తేనేమో తేమగా ఉందని అయితే ఇంటికి వచ్చారు. వస్తూ ఎలానో వచ్చారు కదా, కొంచెం వాకిలికి నీళ్ళు పెట్టేమని అయితే చెప్పాను. ఇక్కడ మా బుడ్డదేమో లేవమంటేనేమో నాకు ఇంకా నిద్ర వస్తుందమ్మా, నేను అప్పుడే లేవను అంటుంది. సరే పడుకో, ఎంతసేపు పడుకుంటావు, నేను మంచాలు లేపేస్తానైతే అంటున్నా. నాకు అలానే ఇంకో కామెంట్ అయితే బాగా వస్తుంది. అదేంటంటే మీరు ఎందుకని సిస్టర్ బెడ్రూమ్లో పనుకోరు, మీకేం ఇబ్బంది లేకపోతే చెప్పొచ్చు కదా అని. దానిలో ఇబ్బంది ఏం లేదండి. మా ఇల్లు మీకు ఇదివరకు చెప్పా వెదర్ రిపోర్ట్ లాంటిది. ఇప్పుడు అస్సలు బెడ్రూమ్లో పనుకోలేమన్నమాట, చాలా వెచ్చగా ఉండిద్ది, ఉమ్మదం వేసిద్ది. అందుకనే మేము బెడ్రూమ్లో అయితే పనుకోము. ఓన్లీ చలికాలంలో మాత్రమే ఆ గది కొంచెం వెచ్చగా ఉండిద్ది కాబట్టి అక్కడ పనుకుంటాము. అందుకని ఎక్కువగా హాల్లోనే రెండు మంచాలు అయితే వేసేస్తాము. లేదంటే ఇంకా చల్లగాలికి కాసేపు అయితే బయట అలా కూర్చుంటామేమో, అంతేగాని బెడ్రూమ్లో అయితే చాలా తక్కువ అండి. కానీ శీతాకాలంలో మాత్రము ఖచ్చితంగా బెడ్రూమ్లోనే పనుకుంటాము, ఎందుకంటే ఆ గది అప్పుడు వెచ్చగా ఉండిద్ది కదా. కానీ ఇప్పుడు మాత్రం ఈ వేసవి కాలంలో అస్సలు కుదరదు, అందుకనే హాల్లో పనుకుంటున్నామండి. ప్రతి గదికి కూడా కిటికీలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. బెడ్రూమ్లో అయితే మూడు కిటికీలు ఉంటాయి, ఇంకా హాల్లో అయితే రెండు కిటికీలు. కాకపోతే బెడ్రూమ్లో ఏంటంటే ఒక్క కిటికీ అంటే అటు పొలాల సైడ్ కిటికీ మాత్రమే ఓపెన్ చేసి ఉండిద్ది. మిగతా వెనకాల కిటికీ దగ్గర ఏమో బీరువా పెట్టేసామండి. సో దాని నుంచి అయితే పెద్దగా గాలి రాదు. నెక్స్ట్ వచ్చి ఇంకా బెడ్రూమ్ ఎంట్రన్స్లో రైట్ సైడ్ కూడా ఒక కిటికీ ఉంది. ఆ కిటికీ ఏంటంటే అవతల వైపు బాత్రూమ్ ఉందన్నమాట అండి. ఆ బాత్రూమ్ రేకులు అనేవి అంటే పైన రేకు ఉంది, ఆ రేకు అనేది కిటికీ డోర్కి అడ్డేసి అస్సలు ఓపెన్ అవ్వట్లేదు అనమాట. ఇంకెప్పుడు కూడా కిటికీ అనేది క్లోజ్ చేసే ఉండిద్ది. సో ఒకే కిటికీ కాబట్టి ఆ గదిలో అయితే కొంచెం చల్లదనం అనేది తక్కువగా ఉంటుంది, కొంచెం వెచ్చగా ఉండిద్ది. కాకపోతే ఎప్పటికప్పుడు నేను కిటికీలన్నీ ఓపెన్ చేస్తాను, ఒక్క నైట్ టైం మాత్రమే క్లోజ్ చేస్తాను. ఇంకా బా హాల్లో అంటారా, హాల్లో అంటే చెప్పక్కర్లేదు, ఇక్కడ ఎంట్రన్స్ కాబట్టి బయట నుంచి గాలి నేరుగా వచ్చింది. ఇంకా కిచెన్లో ఒక కిటికీ ఉండిద్ది. ఇక్కడ హాల్లో కూడా ఇటు పొలాల సైడ్ కిటికీ మాత్రమే ఓపెన్ చేసి పెడతాను. ఇంక ఇవతల వైపు ఉంది చూడండి రైట్ సైడ్, ఆ కిటికీ అయితే క్లోజ్ చేసే ఉండిద్ది ఎప్పుడు కూడా. ఇదే కారణం అండి బెడ్రూమ్లో పనుకోకపోవడానికి. ఇప్పుడు కూలర్ పెట్టేసాం కదా, ఆ ప్లేస్లో ఒక మంచం కూడా పట్టిద్ది. ఇంకా మంచము అలానే బెడ్ రెండు వస్తాయి అనమాట. కానీ ఇప్పుడు కూలర్ పెట్టేసాం కదా అందుకే. ఇంకా దుప్పట్లు అయితే తీసి మంచాలు ఎత్తేసి ఇల్లంతా కూడా ఊడ్చేసుకున్నానండి. ఇంకా వంటగదిలోకి వచ్చి చూసేసరికి ఏమో అన్నం అయితే పొంగిపోయింది. నేను ఇలా గింజి పొంగేటప్పుడు దాని మీద ఒక క్లాత్ అయితే అలా పెట్టి వదిలేస్తానమాట. అంటే ఆ గింజ అంతా కూడా పీల్చేసిద్దని, ఆ తర్వాత తుడుచుకోవడానికి వీలుగా ఉంటుంది. కానీ మన సబ్స్క్రైబర్ అయితే ఒక టిప్ చెప్పారు, అలా పొంగిన గంజితోటి ఒక క్లాత్ పెట్టి గ్యాస్ స్టవ్ మొత్తం కూడా క్లీన్ చేసి చూడండి సిస్టర్, చాలా నీట్గా వచ్చిద్దని. నిజంగా చాలా బాగుంది, మీరు చూడండి, మీకు నచ్చితే వీడియోలో చెప్పండి అన్నారు. సో నిజంగా చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి సిమ్ అంటే ప్రత్యేకంగా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయాల్సిన పనే ఉండదనమాట. అక్కడికక్కడ అలాగా గంజితోటే క్లీన్ చేసేవచ్చు. చూసారు కదా, మనం నీటితో కడిగితే ఎలా ఉండిద్దో అలా ఉంది. బియ్యము పొంగొచ్చిందంటే మాత్రం ఇంకా మూత తీసేసి స్లిమ్లో పెట్టేస్తానండి. ఆ స్లిమ్లోనే అలా ఉడికిపోయిద్ది. అలానే మరోవైపు కుక్కర్ అయితే నాలుగైదు విజిల్స్ వచ్చాయి, ఆపేసాను. ఇంకేమైనా ఉంటే వేడి మీద కుక్ అయిపోయిద్ది. ఇంతలో ముగ్గుబండి వచ్చిందని చెప్పి గబగబా ముగ్గుబండి కాడికి అయితే వచ్చేసాను. ఎందుకంటే మా చివరి కదా, ఈ రోడ్డు మీదకి వచ్చేసరికి వెళ్ళిపోయిద్ది. రెండు డబ్బాలు తీసుకున్నాను యాభై రూపాయలు. అంటే ఒకటి తీసుకుంటే ముప్పై, అదే రెండు అయితే యాభైకి ఇస్తారనమాట. ఈసారి నేను ఎప్పుడు వంద రూపాయలదే తీసుకునేదాన్ని, కానీ ఈసారి యాభై రూపాయలదే తీసుకున్నాను. ఇక్కడ అన్నం అయితే ఉడికిపోయిందండి. వంట మాత్రము స్టార్ట్ చేశానంటే చాలా తొందరగా అయిపోయింది. అలానే మరోవైపు పప్పు పెట్టాను కదా, పప్పు కూడా గ్యాస్ స్టవ్ ఆపేసాను కాబట్టి చాలా సేపు అవుతుంది. సో ఒక ఆవిరంతా కూడా పోయింది. ఇంకా దీన్ని ఓపెన్ చేసి పప్పు గుత్తి పట్టుకొని రుబ్బేస్తాను. ఒకవైపు వంట చేస్తూనే మరోవైపు రేణునైతే స్కూల్కి రెడీ చేస్తున్నానండి. ఈరోజు వాకిలికి మా వారు నీళ్ళు పెట్టేశారు కదా, ముగ్గు కూడా పెట్టేశాను. అలానే రేణుని పొద్దున్న నాతో పాటు ఈరోజు లేచిందనమాట. అందుకని తన్ని కూడా ఒకవైపు అయితే రెడీ చేసుకుంటా ఈ పని కూడా చేసేసాను. ఇప్పుడు ఈ వంట అయిపోతే వాళ్ళకి అన్నం పెట్టేసి బాక్స్ పెట్టి స్కూల్కి పంపించేయాలి. ఈరోజు ఉతకడానికి బట్టలు చాలా ఉన్నాయి, అందుకనే రేణు వెళ్ళిన తర్వాత ఉతకదాములని ముందు గిన్నెలు అయితే కడిగేసి బట్టలు నానబెట్టేసి పక్కన పెట్టేశానండి. అలానే లాస్ట్ వీడియోలో నాకు ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ చేశారు, యూట్యూబ్లో ఎంత కష్టపడ్డా అదృష్టం లేకపోతే ముందుకు వెళ్ళలేము కదా సిస్టర్ అని. నిజమేనండి, యూట్యూబ్ అంటేనే అదృష్టం ఉండాలి, చెప్పలేము ఎప్పుడు ఎలా అవుతుందో.
కొంతమంది ఎన్ని కొన్ని సంవత్సరాల పాటు చేసినా సరే వ్యూస్ రావు. కానీ కొంతమందికి మాత్రము తొందరగా కిక్ అయ్యిద్ది. అది అదృష్టమే నిజంగా. ఒక అంటే ఒక విధంగా చెప్పాలంటే అది అదృష్టంతో సమానము. చాలామంది ఏమంటారంటే వీడియోస్ తీసి పెట్టడం కూడా ఒక కష్టమేనా, అది కూడా పెద్ద పనా, ఫ్రీగానే వస్తున్నాయి కదా డబ్బులు అని అయితే చాలామంది అంటారు. ఎక్కువగా మన బంధువుల్లోనే అంటారు. ఎందుకంటే నేను కూడా అవన్నీ కూడా ఫేస్ చేసి ఇంతవరకు వచ్చాను కాబట్టి. స్టార్టింగ్లో నేను ఇలానే వీడియోస్ తీసేటప్పుడు అందరూ కూడా పిచ్చిదాన్ని చూసినట్టు చూసేవారన్నమాట. ఎందుకు ఇలా పద్దాక సెల్ పట్టుకొని వీడియోలు తీసుకొని ఉంటావని. ఇప్పుడు అదే వాళ్ళు ఏదైనా ఒక వీడియో తీస్తానంటే చాలా కోఆపరేట్ చేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇప్పుడు, ఎందుకంటే ఈ వీడియోల వల్ల నేను ఎంతో కొంత ఇన్కమ్ సంపాదిస్తున్నానని. మొదట్లో ఏ పని చేసినా సరే అందరూ చిన్న చూపే చూస్తారు. యూట్యూబ్ అని మాత్రమే కాదండి, ఏ పని స్టార్ట్ చేసినా సరే. కానీ ఎప్పుడైతే మనము వాళ్ళ మాటలన్నీ పట్టించుకొని ఆగిపోయామంటే సగం అక్కడే ఫెయిల్ అయిపోయినట్టు. అవన్నీ దాటుకొని ఎప్పుడైతే ముందుకెళ్తామో అదే అసలైన సక్సెస్. అలానే మనమేమి పెద్ద సెలబ్రిటీస్ కూడా కాదు కాబట్టి యూట్యూబ్లో అంత తొందరగా సక్సెస్ రావాలని అయితే అనుకోకూడదు. ఎందుకంటే మన ముక్కు మొహాలు కూడా ఎవరికి తెలియవండి. మనము ఏదో ఒక మారుమూల పల్లెటూరులో ఉండి వీడియోలు చేస్తాము. కాకపోతే మన వీడియోస్ అనేవి అవతల వాళ్ళకి నచ్చేటట్టు ఉంటే మాత్రము సక్సెస్ అనేది తొందరగా వచ్చిద్ది. నేను కూడా స్టార్టింగ్లో ఏవేవో వీడియోస్ చేసేదాన్ని, కానీ అప్పటి వరకు వ్యూస్ వచ్చేవి, ఆ తర్వాత మళ్ళీ డౌన్ అయిపోయేది. కానీ నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు. ఎప్పుడైతే నేను నా లైఫ్ స్టైల్ని నేను వీడియోస్ రూపంలో పెట్టడం జరిగిందో అప్పటి నుంచి అందరికీ నా వీడియోస్ నచ్చి, అంటే అక్కడ ఏంటంటే మనం ఎలా ఉంటామో మన వ్యక్తిత్వం ఎలా ఉండిద్దో సేమ్ ఉన్నది ఉన్నట్టు అలానే చూపించుకోవాలి. అలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు నా లైఫ్ స్టైల్ని నేను మీకు ఆ వీడియో రూపంలో చూపిస్తున్నాను. మా జీవితాలు ఎలా ఉంటాయి, అలానే పిల్లలతోటి నా నేను ఇంటిని పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాను, ప్రతిదీ ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను, అలానే సేవింగ్ టిప్స్ కూడా అడుగుతున్నారు. అవి కూడా నేను తొందరలోనే వీడియో రూపంలో అయితే మీకు చెప్తానండి. ప్రతిదీ కూడా మీరు అడిగింది నేను వీడియో రూపంలో చేసి చూపిస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే, కానీ తొందరలోనే వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నా. యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే మాత్రము చాలా ఓపిక ఉండాలి. నేను ప్రతిసారి ఎక్కువ ఇదే ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబ్ అంటే అనే అలాంటిది. మనం తీసే వీడియో అవతల వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఉండాలి, మనసుకి నచ్చేటట్టు ఉండాలి మెయిన్. మీకు అర్థమైందనే అనుకుంటున్నా సిస్టర్. ఎందుకంటే అదృష్టము లేకపోతే ముందుకు వెళ్ళలేము కాదు, ముందుకు వెళ్తేనే మనకి అదృష్టం అనేది వస్తుంది. కష్టపడాలి, దేనికైనా ఎంత కష్టపడితే అంతే ఫలితం అంటారు చూడండి, అంతేనండి ఈ యూట్యూబ్ కూడా. మనం ఒక పొలం పనికి వెళ్తున్నామంటే ఊరికనే డబ్బులు ఇవ్వరు కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడాలి. అలానే ఈ వీడియో కూడా అంతేనండి, చాలా కష్టం ఉంటుంది దీని వెనకాల. మనం అన్నీ కూడా ఫేస్ చేయాలి. నలుగురు ఏదో అన్నారని చెప్పి ఆగిపోకూడదు, అలానే మనకి ఏదో అదృష్టం కలిసి రావట్లేదని చెప్పి ఛానల్ కూడా ఆపేయకూడదు. అలా ముందుకు వెళ్తుంటే అలా అదే అదృష్టం కలిసి వచ్చిద్ది, మన కష్టానికి దేవుడే ప్రతిఫలం ఇస్తాడు. నాకు ఫస్ట్ మంత్ శాలరీ తీసుకున్న తర్వాత అండి నెక్స్ట్ సిక్స్ మంత్స్కి ఏమో సెకండ్ శాలరీ వచ్చింది. ఆ తర్వాత నాకు ఇలా వస్తే ఎందుకు నేను ఎంత కష్టపడి ఆపేస్తానని అయితే చెప్తేనే మా వాళ్ళు మాత్రం, మా వారు మా అన్నయ్య అయితే ఒప్పుకోలేదు.
అలా పెడుతూ ఉండు, చెప్పలేము ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుందని. ఆ తర్వాత నుంచి నేను నా లైఫ్ స్టైల్ అయితే వీడియోస్ రూపంలో స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ప్రతి వీడియో కూడా నాది వ్యూస్ అనేది పర్వాలేదు. మరీ నాకు లక్షల్లో అవసరం లేదు, కొంచెం వేలల్లో ఒక టెన్ కే ట్వంటీ కే ఉన్నా చాలండి. ఎందుకంటే ఆ మాత్రం ఉంటే చాలు, మన మనలాంటి వాళ్ళకి అవే చాలా గొప్ప. అర్థమైందా అనుకుంటున్నా అందరికీ కూడా. సో ఎందుకంటే చాలామంది కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలని చాలామంది కామెంట్లు అయితే పెడుతున్నారు. సో మీ అందరికీ కూడా ఇది ఒక మోటివేషన్గా ఉండిద్దని అయితే నేను అనుకుంటున్నానండి. ఛానల్ స్టార్ట్ చేయండి, కష్టపడండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. ఇంకా వీడియోలోకి వస్తే బట్టలు అవి ఉతికేసిన తర్వాత నేను మా వారు అన్నం తినేసి ఇక్కడ కాయలు కోయడానికి చెట్ల కాడికి అయితే వచ్చాము. సగం గోతం పైనే కోసేసాము. ఇంతలో అయితే సడన్గా వాన వచ్చేసింది. వర్షం వచ్చిందంటే ఇంకా మా పరిస్థితి తెలిసిందే కదా. అదే కాకుండా ఏంటంటే ఈ మధ్య చినుకు చినుకు పడుతుందని చెప్పాను కదండి, వాతావరణము చల్లగా ఉంది అలా అనుకునే వచ్చాము. తీరా ఇక్కడికి వచ్చి కోసిన కాసేపటికే వర్షం అయితే ఈరోజు పెద్దగా వచ్చింది. ఈ మధ్య అయితే ఇంత గట్టిగా ఇంత పెద్ద వాన రావడము ఇదేనండి.
<chuckles>
ఇక్కడ మావారేమో చక్కగా కుర్చీ వేసుకొని పైనేమో ఇలా గోతం అయితే
పట్టుకోకుండా అలాగే
బాగుంది బాగుంది.
పెట్టేశారు. అప్పుడు చిన్న చిన్న చినుకులు అంటే వర్షం వచ్చి ఆగిపోతుందనమాట. ఇంకా సరేలే ఆగిపోతుందిలే అని చెప్పి ఆగిపోయిన ప్రతిసారి వెళ్ళి కోస్తున్నాము.
కనపడదు ఇంకేమి.
మళ్ళీ వాన వచ్చేస్తుంది, మళ్ళీ వచ్చి కూర్చుంటున్నాం పట్టేసుకొని.
పద పద కాయలు కొద్దాం, తగ్గింది.
ఇంక ఇలా కాదులే అని చెప్పి ఇంటికి వెళ్ళిపోదాం అనే టైంకి వర్షం అయితే ఇంకా పెద్దగా వచ్చేసింది అనమాట.
తీగలట కనిపిస్తుంది.
ఇంకెంత వానలోని ఎక్కువసేపు చెట్ల కాడ కూడా ఉండలేము, ఎందుకంటే వర్షం వచ్చేటప్పుడు చెట్ల కాడ ఉండడం ఎంత ప్రమాదమో తెలిసిందే కదా.
ఉండిద్ది.
అందులోకి వచ్చి ఈ పట్ట అనేది కూడా చినిగిపోయింది. అసలు పైన వేస్తే వాటర్ అంతా పైనే వచ్చి పడుతుంది ఇలా
ఎక్కడికి వెళ్ళినా కానీ
కానీ బాగుంది.
బెజ్జాల నుంచి.
మాకే కష్టాలన్నీ.
ఇంకా వానే తగ్గిందో లేదో ఇంటికైతే వచ్చేసాము.
ఉమ్. ఓ. ఏం చేద్దాం, కరెంట్ పోయింది, సబ్బులు కూడా తడిసిపోయాయి. ఓయ్ వాన వచ్చింది, వాన వచ్చింది, వాన వచ్చింది. అంట్లు సబ్బు, అంట్లు సబ్బు తీసుకొచ్చి ఆ బకెట్తో నీళ్ళు కూడా ఇటు తీసుకొచ్చేసి. పోను.
బండ్లు
మరి నీ చేతిలో ఏ బ్లౌజులు వేసుకుంటా. ఇంటి దగ్గర ఉంటే మంచిగా పచ్చగా గ్రీనరీ. కుర్చీ తీయలేదా?
కరెంట్ పోయింది, రాలే. కరెంట్ వచ్చిందే, వాటర్ పోతాను ఇక చూడు. అరే స్నానం చేసేస్తావా?
అంతకుముందు ఇంటికి వచ్చారు అన్నాను కదండి, అప్పుడు ఈ బట్టలు అయితే తీసేశారు. లేదంటే బట్టలు కూడా తడిసిపోయేవి. అదే నేను ఇంటి దగ్గర ఉంటే మాత్రము సబ్బులు కానీ కాలు మ్యాట్స్ అన్నీ కూడా తీసి ముందే జాగ్రత్త చేసుకుంటాను. ఈ ఈ ప్యాంట్లు అవి ఇంకా ఆరలేదు అనుకుంటా, పోనీలో పడేయకుండా ఆరబెట్టేని వచ్చారు, సంతోషం. ఇంకా ఇక్కడ మాకు దొండకాయలు కోసానంటే మాత్రం కొంచెం పిచ్చిదానిలాగే ఉంటాము.
చాలే,
ఎందుకంటే కాయలకి అదే పందిరి కదా, మొత్తం హెయిర్ అంతా కూడా లాగేసిద్ది అనమాట.
పిచ్చి దానిలా ఉన్నాను అసలు.
ఎంత మంచిగా జడేసుకొని వెళ్ళినా సరే ఆఖరికి రిజల్ట్ అయితే ఇలానే ఉండిద్ది. ఇంకా చూస్తుండగానే వర్షం కూడా చాలా ఎక్కువైపోయింది.
తలకి పెట్టుకున్నాను.
వచ్చేయటమే మంచిది అనిపించింది. ఉన్నా సరే ఇంకా కొయ్యలేము. కానీ ఒక అరగోతం కాయలైనా సరే కొంచెం ఆగితే కో కోసేసే వాళ్ళమి. ఒక గోతంన్నర అయితే బండి మీద పెట్టుకొని మా వారు తీసుకెళ్ళిపోవడానికి బాగుండిద్ది. కానీ వాన చూసారు కదా, ఈ మధ్యలో ఇంత వాన పడ్డం ఇదేనమాట. ఎందుకంటే క్లైమేట్ చల్లగా ఉన్నా సరే అస్సలు వర్షమే లేదు. కానీ ఈసారి మాత్రము వాన బాగా పడింది, మేము కాయలు కోయటం వల్లేమో. ఇక్కడ మా వారి కోసం అయితే టీ అయితే పెడుతున్నాను. మా వారి కోసమనే కాదు, నాకు కూడా. ఇంకా తాతయ్య వాళ్ళకి బాగా తడిసిపోయి చెట్ల కాడి నుంచి వచ్చాం కదా, ఇంకా వేడివేడిగా కాఫీ కానీ టీ కానీ పెట్టంటే ఇంట్లో కాఫీ పొడి లేదు, టీ పొడి కూడా కొంచెమే ఉంది. ఇంకా కొంచెమే ఏదో ఒకలాగా అడ్జస్ట్ అయ్యి కొంచెం టీ అయితే పెట్టేశాను. బయట వర్షానికి తడిసిపోయి వచ్చేసరికి ఇంకా మా వారైతే స్నానం చేసేసారు. చెట్ల కాడి నుంచి ఇంటికి రాగానే కరెంట్ ఎక్కడ పోయిద్దని చెప్పి మా వారేమో మోటార్ వేసి ముందు నీళ్ళు పట్టేద్దామని వేశారు. ఇంకెంతలా కరెంట్ పోయింది, వామ్మో ఎంత వానకి ఇప్పట్లో రాదేమో అనుకున్నాం. కానీ కాసేపటికే మళ్ళీ కరెంట్ వచ్చేసరికి అన్నిటికీ నీళ్ళు పట్టేశారు. వర్షం వచ్చినప్పుడు మాత్రం ముందు నీళ్ళే పట్టేస్తాను, మళ్ళీ చెప్పలేం కదా. ఇక్కడ చూసారు కదా, వర్షం కురుస్తుంటే లోపల వేడివేడిగా టీ అయితే పెడుతున్నాను. నాకు ఇలా మాకు వంట చేస్తూ కిటికీలో నుంచి బయటికి ఇలా వ్యూ చూడడం అంటే చాలా ఇష్టం, భలే ఉండిద్ది. అందులో వర్షం పడుతున్నప్పుడు ఇంకా అందంగా ఉండిద్ది. వర్షంలో కూడా కాయలు కోస్తున్నారు అక్కడ చూసారా. ఇంకా తప్పదు, కొన్ని ఎంత వానైనా సరే కొయ్యాల్సిందే. ఇప్పుడు మేమైనా సరే దొండకాయలు కొయ్యకుండా వచ్చేసామంటే అవి ఇంకో రెండు రోజులున్నా బాగానే ఉంటాయని, అదే పండు అయిపోతాయని తెలిసిందంటే మాత్రం ఇంకా కోసేస్తాము. ఇక్కడేమో నేను ఇందులో ఎలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. అల్లం కూడా ఉంది ఇంట్లో, కానీ ఎలాచీ పౌడర్ కూడా ఉంది కదని ఈరోజు ఎలాచీ పౌడర్ అయితే వేసి చేశాను. టీ వత్తదైతే నాకు అస్సలు తాగబుద్ది అయ్యదు. అయితే అల్లం కానీ వేయాలి లేదా ఎలాచీ పౌడర్ అయినా వేయాలి. అలా వేస్తేనే టీ నాకు కొంచెం రుచిగా ఉంటుంది. నాకు టీ ఏంటంటే ఉదయము తాగే అలవాటు అస్సలు లేదు. ఎప్పుడైనా ఇలా వర్షం అప్పుడు అలాంటప్పుడే కొంచెం ఇష్టంగా తాగుతాను. ఇంకా కాఫీ ఒకటి కొంచెం అప్పుడప్పుడు, కానీ ఎర్లీ మార్నింగ్ అయితే అసలు ఏ అలవాటు లేవు. టీ కానీ కాఫీ కానీ అస్సలు తాగను. కాకపోతే ఏంటంటే పొద్దున్నే కొంచెం వేడి నీళ్ళు అయితే కాచుకుని తాగుతాను. సో లేవగానే బ్రష్ చేసేసి కొంచెం వేడి నీళ్ళు తాగి ఆ తర్వాత పనులు అయితే స్టార్ట్ చేస్తాను. అంతేగాని టీ కాఫీ అట్లా తాగానంటే నాకు ఎందుకో కానీ వామిటింగ్స్ అయిపోతాయి అన్నమాట పరగడుపున తాగితే, అందుకే ఎప్పుడూ తాగను. ఇక్కడేమో కొంచెమే పెట్టాను, ఓన్లీ మా తాతయ్యకి, నాకు, మా వారికి, మా నాయనమ్మకి. సో అలాని ఇంక స్టీల్ గ్లాసులు ఏమో నాకు, మా వారికి మాత్రము టీ కాఫీ ఎప్పుడు పెట్టినా సరే ఈ పింగాణి కప్పులోనే అడుగుతారనమాట. ఇంకా పెద్ద గ్లాసులో ఉందేమో తాతకైతే వేసి పంపించాను. నాన్నమ్మ కూడా అప్పుడే వచ్చింది. ఇంకా నాన్నమ్మ తడిసిపోయి మరీ వచ్చింది. మేము ఇంటికి వచ్చామా చెట్ల కాడ ఉన్నామా అని తెలిసి చూడటానికంట. వచ్చేసరికి నాన్నమ్మతో టీ పంపించేసి మేము కూడా అలాగా కొన్ని ముచ్చట్లు అయితే చెప్పుకుంటూ టీవీ పెట్టారు మా వారు. ఉరుములు మెరుపులు ఏమీ లేవు, ఓన్లీ వర్షం మాత్రమే పడుతుంది, పెద్దగా గాలి కూడా ఏమీ లేదు. ఇంకా అందుకు టీవీ కూడా పెట్టుకుని కాసేపు అలా చూస్తాను. ఇంతలోని వర్షం పడుతుందని చెప్పి నేను వస్తూనే కొంచెం దొండకాయలు అయితే తీసుకొచ్చాను. ఎలాగో వాన పడుతుంది కదా, కొంచెం వేడివేడిగా పకోడీ చేసుకొని తిందామని. అందుకని కొంచెం దొండకాయలు ముందే కడిగేసి తీసుకొచ్చేసి వీటిని అయితే చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు రేణు కూడా స్కూల్ నుంచి వచ్చింది కదా, తనకి కూడా మళ్ళీ స్నాక్స్ కింద ఏదో ఒకటి అడిగిద్ది. అది కాకుండా బయట జోరుగా వాన కురిసేటప్పుడు ఇంట్లో ఏదో ఒకటి వేడివేడిగా వండుకొని తినాలనిపించిద్ది. అలా నాకైతే ఎక్కువగా పకోడీ, అలానే వేడివేడిగా టీ ఆర్ కాఫీ ఏదో ఒకటి. ఇంక ఈరోజు అయితే లక్కీగా ఇంట్లో శనగపిండి అన్నీ ఉన్నాయి. సో అందుకని ఇక్కడ నేనైతే దొండకాయ పకోడీ అయితే చేస్తున్నాను. మా వారేమో ఆల్రెడీ కాయలు కోయటానికి అని చెప్పి కొంచెం వర్షం తగ్గినట్లు అనిపిస్తే చెట్ల కాడికి వెళ్ళారు. ఏంటి ఇంత వర్షం పడినా మళ్ళీ వెళ్ళారంటే ఇంకేం చేస్తాను చెప్పండి. ఒక గోతం కాయలే కోసాము, ఇంకొక అరగోతం కోసుంటే మాత్రము సరిపోయేవి. ఇంతలో వాన వచ్చేసింది కదా, ఇంకా నన్నైతే రావద్దులే నువ్వు వెళ్ళైతే అన్నారు. ఎందుకంటే పంది నుంచి వర్షం అంటే నీరైతే కారుతూ ఉండిద్ది అనమాట, దానివల్ల కొయ్యడానికి కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది. అందుకనే నన్ను వద్దనేసి తను ఒక్కరే వెళ్ళారు. నేనేమో తీసుకొచ్చిన దొండకాయలు అన్నీ కూడా కోసేసాను, సరి పిండి సరిపోయిద్దే సరిపోదని చూడకుండా. ఇంకా సరేలే ఎలానో కోసేసాను కదా కొంచెం ఏం ఆపుతానని చెప్పేసి ఉన్న శనగపిండి అంతా వేసేసాను. ముందుగానే ఒక రెండు గుప్పులు అయితే రాగానే వేరుశనగపప్పులు అయితే నానబెట్టుకున్నానండి. అవి కూడా వేసేసి కొద్దిగా ఉప్పు, అలానే కారం, కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేసాను.
ఇవన్నీ వేసేసి గట్టిగా అయితే ముందు వాటర్ ఏమి వేయకుండా మొత్తం గట్టి కలిపేసుకొని తర్వాత ఎక్కువేం వేయలేదు, కొంచెమే వాటర్ వేసుకున్నాను. మళ్ళీ ఎక్కువ వాటర్ వేసామంటే బాగా మెత్తటి పకోడీలాగా అయితే వచ్చేసిద్ది, నాకు అలా ఉంటే నచ్చదు. ఇక్కడ నేను దొండకాయలతో పాటు వేరుశెనగ పప్పులు కూడా వేసుకున్నాను కదండి. అలా వేసుకున్నామంటే మనకి కొంచెం ఇంకొంచెం టేస్ట్ వచ్చిద్ది, బాగుండిద్ది పకోడీ. మా వారికి అయితే మాత్రము వేరుశెనగ పప్పులు వేయటం వలన చాలా బాగుందన్నారు. కాకపోతే నేను నానబెట్టుకున్నాను, కానీ నానబెట్టకుండా అలా వేసేసినా పర్వాలేదు, ఇంకా బాగుంటుంది. నేను వేరుశెనగ పప్పులు వేయటం కూడా ఇదే మొదటిసారి. మామూలుగా అయితే ఎప్పుడూ ఎక్కువగా దొండకాయ ఓన్లీ వేసేదాన్ని, కానీ ఈసారి వేరుశెనగ పప్పులు కూడా కలిపాను. సో ఎలా ఉండిద్దా టేస్ట్ అది, కానీ బాగా వచ్చింది. ఇక్కడైతే నేను ఎక్కువ అంటే పిండి మొత్తం చేయలేదు, ఒక రెండు వాయిలకి అయితే చేసేసి అదైతే నేను పిల్లలకి అలానే నేను ఇంకా మా ఇంటికి తాతయ్య వాళ్ళు వస్తారు కదా, మేము అలా తినేసాము. నెక్స్ట్ ఇంకా మిగతా పిండి ఏమో నైట్కనే ఉంచాను. అప్పటికప్పుడు వేస్తే పకోడీ బాగుంటుంది, ముందే వేస్తే చల్లారిపోయింది కదా, అంత టేస్ట్ అనిపించదు అని చెప్పి ఒక రెండు వాయిలకి అయితే ఇప్పుడు పకోడీ వేసానండి. ఇంకా రేణు కూడా ఇంటికైతే వచ్చేసింది. వచ్చేస్తేనే తనకైతే హోంవర్క్ చేయమని చెప్పి బయట అయితే కూర్చోమన్నాను. వర్షం తగ్గింది కదా, కొంచెం మొత్తం కూడా ఆరిందనమాట బండంతా కూడా. ఇంకా బయటే చల్లగా ఉంది, కరెంట్ కూడా లేదు, బయటే కూర్చొని చదువుకోమని అయితే చెప్పాను. ఇంకా తన కోసము అలానే సాత్విక ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. వీళ్ళిద్దరి కోసం కూడా ముందైతే కొద్దిగా పకోడీ అయితే తీసి అయితే వాళ్ళిద్దరికి ఇచ్చేసాను. ఇంకా ఏమైనా సరే మా రేణుకి ఇలాంటివి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి చేసి పెడితే మాత్రము భలే హ్యాపీగా ఫీల్ అయ్యిద్ది. ఇంకా తన కోసమని ఏదో ఒకటి రోజు ఇలా చేస్తూ ఉన్నా. ఇంకా ఇల్లంతా కూడా ఊడ్చేసి కొంచెం గిన్నెలు అయితే ఉన్నాయి, అవి కూడా కడిగేయాలి. ఇంకా రేణు బాస్కెట్ తీసుకొచ్చింది కదా, అందులో లంచ్ బాక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఇంక ఇప్పుడే కడిగేస్తాను. ఇంకా అందుకే కడగడానికి ఎలా కడుగుతాను కదా, అక్కడ పెట్టేయమని చెప్తే అక్కడ పెట్టేసింది. నెక్స్ట్ ఇది వచ్చి అయితే నైట్ అండి. సో నైట్కి ఇంకా పిల్లలకి స్నానాలు అవి చేపించేసి వాళ్ళు నిద్రపోతున్నారని చెప్పి భోజనాలు అన్నీ తీసుకెళ్ళి అయితే హాల్లో పెట్టేశాను. హాల్లో పెట్టేసి ఇంకా మా వారేమో పిల్లలకి అన్నం తినిపిస్తున్నారు. ఇంతలో నేను మిగతా పకోడీ పిండి ఉందని చెప్పాను కదండి, ఆ పిండి అయితే మిగతాది పకోడీ అయితే వేసేస్తున్నాను. ఇందాక రెండు వాయిలు వేసాను కదా, ఇప్పుడు ఒక రెండు వాయిలు అనమాట. సో కరెక్ట్గా సరిపోయింది, మరీ ఎక్కువ ఏం చేయను నేను, మళ్ళీ మిగిలిపోయినా వేస్టే. సో లిమిట్గా చేసుకుంటాను మాకు సరిపోయినట్టు. పిల్లలు అప్పటికే నిద్రకు వచ్చేసారు, అందుకని కొంచెం తొందరగానే వంట అయితే కంప్లీట్ చేసేస్తాను ఈవినింగ్ టైంలో. చిన్నపిల్లలు కాబట్టి ఏడింటికే అన్నం పెట్టేసి నిద్రపుచ్చామనుకోండి, మళ్ళీ ఉదయం తొందరగా లేస్తారు. మా రేణు అసలు మొన్నటి వరకు కూడా ఎంత లేటుగా లేచదు, ఎనిమిది తొమ్మిది అయ్యేది. కానీ ఇప్పుడు స్కూల్ టైమింగ్ ప్రకారం అయితే మాత్రము లేపేసరికి లేస్తుంది, అదొకటి బాగా నచ్చింది. పొద్దున్న పప్పు తోటకూర వండాను కదండి, కొంచెం కూరే ఉంది, ఎవరికి సరిపోవట్లేదు. అందుకనే నేనేమో కొద్దిగా చింతపండు నానబెట్టేసి పులుసు అయితే వేసేసి ఇలా చారులకైతే మరగబెట్టేసాను, చాలా బాగుంది. అన్నం అయితే తినేసాక ఇంతలో మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయ్యింది, చూసారు కదా.
అంతే, ఇలానే కురుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా నైట్ అంతా కూడా ఇలా పడుతూనే ఉంది. మా వారు చెట్ల కాడికి వెళ్ళారని చెప్పాను కదండి, అరగోతం కాయలు అయితే కోసుకొచ్చేసారు. సో మొత్తానికి గోతంన్నర కాయలు అయితే అయిపోయాయి ఈ రోజుకి. రోజుకు ఒక గోతంన్నర కాయలు చాలండి, ఇంతే. సో ఇదన్నమాట అండి ఈరోజు వీడియో. ఇంక ఈ వీడియో ఎక్కడితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.